భారత్ మాతాకి జై నినాదాలతో అరేబియా సముద్రం ఉప్పొంగిపోయింది. పాకిస్తాన్తో ఘర్షణల్లో ఐఎన్ఎస్ విక్రాంత్ చూపిన తెగువకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సెల్యూట్ చేశారు. ఆ సమయంలోనే భారత్ మాతాకి జై అంటూ నినాదించారు. ఈ నినాదాలు పాకిస్తాన్లోని కరాచీ దాకా రీసౌండ్ ఇచ్చాయి. అప్పుడే రాజ్నాథ్ సంచలన ప్రకటన చేశారు. భారత నేవీ పూర్తి యాక్షన్లోకి దిగలేదని, దిగుంటే పాకిస్తాన్ నాలుగు ముక్కలయ్యేదన్నారు. ఇక్కడే ఉగ్రవాదానికి 1971 యుద్ధ ఫలితాన్ని గుర్తు చేశాయి. ఈ మొత్తం ఎపిసోడ్లో పాకిస్తాన్కు రాజ్నాథ్ ఇచ్చిన క్లియర్ మెసేజ్ ఒక్కటే, పిక్చర్ అభి బాకీ హే అన్నదే ఆ సందేశం సారాంశం. ఇంతకు అరేబియా సముద్రంలో అసలేం జరిగింది? ఐఎన్ఎస్ విక్రాంత్ను రాజ్నాథ్ ఇప్పుడే ఎందుకు సందర్శించారు? పాకిస్తాన్కు అసలు సినిమా ముందే ఉందా? Watch this.
Bharat మాతాకీ జై నినాదాలతో ఉప్పొంగిన అరేబియా. ఐఎన్ఎస్ విక్రాంత్ను సందర్శించిన రాజ్నాథ్ సింగ్. ఉగ్రదేశం పాకిస్తాన్కు అసలు సినిమా ముందే ఉందా? చింత చచ్చిన పులుపు చావలేదన్నట్టు భారత్ చేతిలో చావు దెబ్బతిన్న తర్వాత కూడా పాకిస్తాన్ దుందుడుకు చర్యలు ఆపడం లేదు. తాజాగా ఆ దేశ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ మరోసారి రెచ్చిపోయి భారత్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడు. పెహల్గాం ఉగ్రదాడికి ముందు కశ్మీర్ తమ జీవనాడి అంటూ రెచ్చిపోయిన మునీర్ ఈసారి సింధు నదీ జలాల్ని పాకిస్తాన్కు రెడ్ లైన్గా అభివర్ణించాడు. 24 కోట్ల మంది పాకిస్తానీల ప్రాథమిక హక్కు అయిన సింధు జలాల విషయంలో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదని భారత్ను బెదిరించే ప్రయత్నం చేశాడు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే భారత్ మాతాకీ జై నినాదం పాకిస్తాన్లో ప్రకంపనలు పుట్టించింది.
भारत माता की, भारत माता की, भारत माता की। Indian navy.
Arabia సముద్రంలో పాకిస్తాన్ ఉలిక్కిపడేలా చేసిన నినాదాలే ఇవి. ఇండియన్ నేవీ సిబ్బందితో కలిసి రాజ్నాథ్ సింగ్ చేసిన ఈ నినాదాలు కరాచీ ఓడరేవు వెన్నులో వణుకు పుట్టించాయి. ఆ మాటకొస్తే ఐఎన్ఎస్ విక్రాంత్ అరేబియాలో ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచే కరాచీ పోర్ట్ ప్రశాంతతను కోల్పోయింది. ఇప్పుడు భారత్ మాతకి జై నినాదాలు ఉగ్రదేశంలో భూకంపం పుట్టించాయి. ఆ తర్వాత రాజ్నాథ్ చేసిన ప్రకటన పాకిస్తాన్ పాలకులకు ఆపరేషన్ సింధూర్పై క్రిస్టల్ క్లియర్ క్లారిటీ ఇచ్చింది.
इस बार तो पाकिस्तान को भारतीय नौसेना की फायर पावर का सामना नहीं करना पड़ा, मगर दुनिया जानती है अगर पाकिस्तान ने इस बार कोई नापाक हरकत की तो हो सकता है कि इस बार की ओपनिंग और किसी के द्वारा ना हो, हमारी नेवी के द्वारा होगी।
ఇప్పటి వరకు జరిగిన operation sindoor just warm up మాత్రమే. పాక్ మళ్లీ ఏదైనా దుశ్చర్యకు పాల్పడితే ఈసారి నేవీ కూడా రంగంలోకి దిగుతుంది. అప్పుడు పాకిస్తాన్కు ఏం జరుగుతుందో ఆ దేవుడికే తెలుసు అనేది రాజ్నాథ్ వార్నింగ్ సారాంశం. ఆపరేషన్ సింధూర్లో ఇండియన్ నేవీ చాలా వేగంగా, నిర్ణయాత్మకంగా స్పందించిందని రాజ్నాథ్ సింగ్ అన్నారు. పహల్గాం ఉగ్రదాడి జరిగిన 96 గంటల్లోనే సముద్రంలో మన బలగాలు మోహరించాయని, surface to surface, surface to air మిసైళ్లను విజయవంతంగా పరీక్షించామని చెప్పారు. సుదూర లక్ష్యాలపై ఖచ్చితత్వంతో దాడులు చేయడం భారతదేశ సంకల్పం, సంసిద్ధతకు స్పష్టమైన సంకేతమని, ఇది పాకిస్తాన్ని రక్షణాత్మక వైఖరిలోకి నెట్టిందని అన్నారు. రాజ్నాథ్ సింగ్ చెప్పింది అక్షర సత్యం. ఆపరేషన్ సింధూర్లో భాగంగా తాము ఐఎన్ఎస్ విక్రాంత్ యుద్ధనౌక సహా 36 షిప్పులతో పాకిస్తాన్లోని కరాచీ పోర్టును దిగ్బంధించారు. కరాచీ లక్ష్యంగా మోహరించిన 36 ఫ్రంట్ లైన్ నావికా దళాల్లో బ్రహ్మోస్ క్షిపణులతో కూడిన 7 డిస్ట్రాయర్లు, మీడియం రేంజ్ సర్ఫేస్ టు air క్షిపణులు, వరుణాస్త్ర హెవీవెయిట్ టార్పెడోలు ఉన్నాయి. ఐఎన్ఎస్ విక్రాంత్ బ్రహ్మోస్ క్షిపణులతో కరాచీ పోర్టును దిగ్బంధించడం వల్ల పాక్ నావికాదళం సమర్థవంతంగా ప్రతిస్పందించలేకపోయింది. కేవలం పోర్టుకే పరిమితం కావాల్సి వచ్చింది. మొత్తం ఎపిసోడ్లో భారత నేవీ సన్నద్ధతను చూసి పాకిస్తాన్ కాళ్లబేరానికి వచ్చింది. పాకిస్తాన్ డీజీఎంఓ హాట్లైన్లో భారత డీజీఎంఓతో మాట్లాడి కాల్పుల విరమణ ప్రతిపాదన చేశారు. అందుకు భారత్ అంగీకరించింది. ఇదే విషయాన్ని రాజ్నాథ్ చెప్పారు. అప్పుడే ఆయన మరో కామెంట్ కూడా చేశారు.
भारतीय नौसेना पूरे जोश के साथ, पूरे जोर के साथ जब चलती है तो उसका अंजाम क्या होता है। 1971, 1971 इसका गवाह है कि जब इंडियन नेवी हरकत में आई थी वह एक से दो हो गया था। मैं पाकिस्तान की बात कर रहा हूं। जब हमारी इंडियन नेवी हरकत में आई थी तो पाकिस्तान एक से दो हो गया था। अगर operation sindoor में भारतीय नौसेना अपने फॉर्म में आई होती तो पाकिस्तान के दो टुकड़े ही न होते, बल्कि मैं समझता हूं शायद चार टुकड़े हो जाते।
1971 భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని ప్రస్తావిస్తూ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చేసిన సంచలన వ్యాఖ్యలే ఇవి. 1971లో భారత నేవీ పాకిస్తాన్ను రెండుగా విభజించింది. ఆపరేషన్ సింధూర్లో నావికాదళం తన పూర్తి బలాన్ని ప్రదర్శించి ఉంటే పాకిస్తాన్ ఇప్పటికే రెండు కాదు నాలుగు భాగాలుగా విడిపోయేది అన్నారు. 53 సంవత్సరాల క్రితం 1971లో కరాచీ పోర్టుపై భారత నేవీ చేసిన భీకర దాడి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. 1971 డిసెంబర్లో జరిగిన యుద్ధంలో అత్యంత కీలకమైన పాకిస్తాన్ ఓడరేవు నగరం, పాక్ నావికాదళ ప్రధాన కార్యాలయమైన కరాచీపై ఇండియన్ నేవీ రెండు సాహసోపేతమైన నావికాదళ దాడులు నిర్వహించింది. వాటిలో మొదటిది ఆపరేషన్ ట్రైడెంట్. 1971 డిసెంబర్ 4న ఈ మిషన్ నిర్వహించింది. INS Nipat, INS Nirghat, INS Veer యుద్ధ నౌకలను ఉపయోగించి అర్ధరాత్రి భీకర దాడులు ప్రారంభించింది. ఈ దాడిలో రెండు పాకిస్తానీ డిస్ట్రాయర్ నౌకలు పిఎన్ఎస్ ఖైబర్, పిఎన్ఎస్ ముహఫిజ్ మునిగిపోయాయి. కరాచీ చమురు నిల్వ కేంద్రం తీవ్రంగా దెబ్బతింది.
ఈ దాడులతో మైళ్ల వరకు భారీ పేలుళ్లు వినిపించాయి. ఈ ఆపరేషన్ జ్ఞాపకార్థమే డిసెంబర్ 4ని భారత నావికాదళ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇక రెండో ఆపరేషన్ పైథాన్ 1971 డిసెంబర్ 8వ తేదీన, అంటే ఆపరేషన్ ట్రైడెంట్ జరిగిన 4 రోజుల్లోనే నిర్వహించారు. ఈ ఆపరేషన్లో ఐఎన్ఎస్ వినాష్తో పాటు 2 యుద్ధ నౌకల్ని రంగంలోకి దించారు. ఈ దాడి కరాచీ పోర్టు సమీపంలోని పాక్ వ్యాపార నౌకలు, మౌలిక సదుపాయాల్ని లక్ష్యంగా చేసుకుంది. ఈ దాడిలో శత్రుదేశానికి చెందిన 3 నౌకలు నీట మునిగిపోయాయి. ఆపరేషన్ పైథాన్ పాకిస్తాన్ ఇంధన సరఫరాల్ని దారుణంగా దెబ్బతీసింది. ట్రైడెంట్, పైథాన్ కలిసి పాకిస్తాన్ నావికాదళ లాజిస్టిక్స్ ను సర్వనాశనం చేశాయి. ఆ తర్వాత కొనసాగిన యుద్ధంలో కరాచీ పోర్ట్ దాదాపుగా పనిచేయలేదు. భారత నేవీ దాడికి పాక్ యుద్ధ నౌకల్లోని సైనికులు నీళ్లలోకి దూకి తప్పించుకున్నారు. అందుకే ఆపరేషన్ ట్రైడెంట్, పైథాన్ పేర్లు వినిపిస్తేనే ఉగ్రదేశం వెన్నులో వణుకు పుడుతుంది. ఆ రెండు ఆపరేషన్లను ఉగ్రదేశానికి మరోసారి గుర్తు చేశారు Rajnath Singh. India's most powerful aircraft క్యారియర్ను సందర్శించడం ద్వారా పాకిస్తాన్కు రాజ్నాథ్ 3 విషయాల్లో క్లారిటీ ఇచ్చారు. ఒకటి, operation sindoor ఆరంభం మాత్రమేనని తేల్చి చెప్పేశారు. రెండోది, విక్రాంత్ ఎనీ టైం యాక్షన్లోకి దిగడానికి సిద్ధంగా ఉందని చూపించారు. మూడోది, ఆపరేషన్ సింధూర్లో భారత్ నెక్స్ట్ మూవ్ పాకిస్తాన్ వ్యవహార శైలిని బట్టే ఉంటుందని తేల్చి చెప్పారు. వివరంగా చెప్పాలంటే సింధు జలాల విషయంలోనూ మరే ఇతర అంశాల్లోనూ కయ్యానికి కాలు దువ్వాలనుకుంటే వెంటనే విక్రాంత్ యాక్షన్లోకి దిగడం ఖాయం. విక్రాంత్ బ్యాటిల్ గ్రూప్ యాక్షన్లోకి దిగితే కరాచీ పోర్టు ఒక్కటే కాదు, రాజ్నాథ్ సింగ్ చెప్పినట్టు పాకిస్తాన్ 4 ముక్కలు కావడం ఖాయం. సో ఆపరేషన్ సింధూర్లో మన నెక్స్ట్ యాక్షన్ పాకిస్తాన్ వ్యవహార శైలిని బట్టే ఉంటుంది.